అని చెప్తే ఇది విజనా?
హ్మ్.
మనం రెండు వేల నలభై ఏడుకి ఎట్టున్నాం, రెండు వేల యాభైకి ఎట్టున్నాం అంటే రెండు వేల నలభై ఏడుకి అంతా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి మనం సంపాదించుకుని ఇప్పటికే తగలేస్తున్నాం. ఒకప్పుడు రెండు వేల రూపాయలు సంపాదిస్తే అమ్మా నాన్న చక్కగా దర్జాగా బతికే రోజులు.
అవును.
ఇవాళ రోజున ఇరవై వేలు సంపాదించినా అడుక్కు తింటున్నాం.
హ్మ్.
ఎందుకని? అద్దెలకి తగలేస్తున్నాం, స్కూల్కి తగలేస్తున్నాం, కాలేజీలకి తగలేస్తున్నాం, అట్లాగే హాస్పిటల్కి తగలేస్తున్నాం.
అవును.
ప్రతి దాంట్లో మనం ఎవరిని సంపా ఎందుకు సంపాదిస్తున్నామయ్యా అంటే స్కూల్ కాలేజీలో వాళ్ళని మెయింటైన్ చేయడానికి, విద్యా సంస్థలు మెయింటైన్ చేయడానికి, కార్పొరేట్ విద్యా సంస్థల్ని, కార్పొరేట్ ఆసుపత్రులు మెయింటైన్ చేయడానికి. మనకి చివరికి ఏం మిగులుతున్నాయి?
అంతే. అవును.
రాత్రి పగలు ఒళ్ళు పోలిసిపోతే ఒళ్ళు అలిసిపోతే చివరికి మనం తలంటు పోసుకోవడానికి ఇబ్బంది అయ్యి మంగళ షాప్ దగ్గరికి వెళ్ళి తలంటు పోయమని అడుగుతున్నాం.
హ్మ్.
దీనికి కూడా మళ్ళీ సంపాదించిందని తీసుకెళ్ళి వాడికి తగలేస్తున్నాం.
అదే గదా!
బో దాని ఏదో బ్యూటీ పార్లర్లు, లేకపోతే కనుక అదేదో మసాజ్ సెంటర్లు ఇట్లా తగలేసుకోవాల్సి ఉంది.
హ్మ్. మసాజ్ సెంటర్‌లు. హ్మ్.
అంటే మనం నెలకు వచ్చేటప్పటికి సంపాదించుకునే డబ్బులు ఎవడెవడో బతికించుకోవడానికి కానీ చివరికి మనకి సేవింగ్స్ ఉండక అప్పులు చేసుకుంటున్నాం.
స్పాలు, స్పాలు. హ్మ్. హ్మ్. అవును.
ఇదేం కర్మండి?
హ్మ్.
ఒక విజన్ అంటే ఏం చేయాలా?
హ్మ్.
నీకు లక్ష రూపాయలు చేతికి వస్తుందంటే నలభై వేలు ఖర్చు అవుతుందంటే అరవై వేల రూపాయలు నువ్వు ఇన్వెస్ట్ చేస్తావు ఇంకో దాని మీద. ఓ ఇల్లు కొంటావా, ఇంకో ఆస్తి కొంటావా, దానివల్ల ఇంకోటి బాగుపడతాడు, ఇంకోటి బాగుపడతాడు.
అవును. హ్మ్. హ్మ్.
లేదా ఒక షాప్ పెడతావా, వ్యాపారం పెడతావా, దానివల్ల పది మందికి ఉపాధి వస్తుంది.
మనీ రొటేషన్ జరుగుద్ది. అవును. అవును.
ఉన్నదంతా తగలేస్తా ఉంటే ఇంకేంది ఉపాధి?
హ్మ్.
నా పెండాకూడు ఇక్కడ సమస్య ఇక్కడ ఏంటయ్యా అంటే విజన్ లేనితనం, లేదా గొప్పగా ప్రతి దరిద్రాన్ని గొప్పగా ఫోకస్ చేసే దిక్కుమాలిన మీడియా, దరిద్ర మీడియా మన రాష్ట్రానికి పట్టిన శాపం.
హ్మ్. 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 హ్మ్.
మేధావులు ముసుగులేసుకున్నటువంటి వాళ్ళు, మేధావులని చెప్పుకునేటటువంటి వాడు నిజమైన కష్టం వచ్చినప్పుడు మాట్లాడు, రాజకీయ పార్టీల కోసం మాత్రం మాట్లాడే దరిద్రం ఆంధ్రాకి మాత్రమే పట్టినటువంటి శాపం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. విద్యా వ్యవస్థకు సంబంధించి అంటే ఇది కూడా దాంట్లోనే ఒక భాగంగా చూడాలి కాబట్టి మొన్న మధ్య ఆహ్, ఇంటర్ మొదటి సంవత్సరం ఇంకా పరీక్షలు ఉండవు తీసేస్తామని ఒక ప్రకటన చేశారు. తర్వాత మళ్ళీ దాన్ని ఏదో మార్చుకుంటున్నారు అనేదో అన్నారు. ఏమైందో క్లారిటీ లేదు. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీల విషయంలో అసలు కాలేజీలే అవసరం లేదు, లేదంటే కంప్లీట్ గా కార్పొరేట్ వైపు ప్రైవేట్.